హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం అలాగే వీడియోలోకి పోదాం. రథసప్తమి ఎప్పుడు, ఆ రోజు సూర్యభగవానుని ఎలా పూజించాలి, ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి పదహారవ తారీఖున వస్తుంది. రథసప్తమి రోజు సూర్యభగవానుడి ఆశీస్సులు పొందడం కోసం ఈ పరిహారాలు పాటించడం వల్ల జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. ఎలాంటి పరిహారాలు పూజలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసం శుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి పదహారవ తారీఖున వస్తుంది. ఆ రోజు నుంచి సూర్యుడి రథం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా ప్రయాణిస్తుంది. సూర్యుడు మొత్తం పన్నెండు రాశులని చుట్టి రావడానికి ఏడాది సమయం పడుతుంది. ఒక్కో నెల ఒక్కో రాశిలో సంచరిస్తాడు. అదితి కశ్యప దంపతులకి సూర్యభగవానుడు జన్మించిన రోజు ఇది. అందుకే దీన్ని సూర్య జయంతి లేదా రథసప్తమిగా జరుపుకుంటాము. మేషం నుంచి మీనరాశి వరకు సూర్యుడు సంచరించేందుకు ఏడాది కాలం పడుతుంది కాబట్టి ఒక్కో రాశిలో ఒక్కో నెల సంచరిస్తాడు. సూర్యునికి ద్వాదశ ఆదిత్యులు అని కూడా అంటారు. ఒక్కడే సూర్యుడు కానీ నెలను బట్టి పన్నెండు రూపాలతో సూర్యభగవానుడిని పూజిస్తారు. ఒక్కో నెలలో సూర్యుడు ఉండే తీక్షతను బట్టి ఆ పన్నెండు పేర్లు వచ్చాయి. రథసప్తమి పూజా విధానం. రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించాలి. దీన్నే ఆర్ఘ్యం అంటారు. ఈ ఆర్ఘ్యం పూజ చేసేందుకు పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఉదయించే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించే నీళ్లలో నువ్వులు, జిల్లేడు ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా కనీసం నూట ఎనిమిది సార్లు చేయాలని పండితులు చెబుతున్నారు. ఆ రోజు ఎలా స్నానం చేయాలి? బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించి సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. స్నానం ఆచరించే సమయంలో తల మీద ఏడు జిల్లేడు ఆకులు ధరించి స్నానం చేస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్ముతారు. జిల్లేడు ఆకులకి ఆర్కపత్రాలని పేరు. సూర్యుడిని కూడా ఆర్క అనే పేరు ఉంది. అందుకే సూర్యునికి జిల్లేడు ఆకులంటే మహాప్రీతి. సూర్యభగవానుడి ఆశీస్సుల కోసం పరిహారాలు.
రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యస్థానం బలపడుతుంది. ఆ రోజు పొరపాటును కూడా ఉప్పు తినకండి. అలాగే ఉప్పు దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. పప్పు, బెల్లం, రాగి, గోధుమలు, ఎరుపు లేదా నారింజ రంగు వస్త్రాలు దానం చేయండి. దీనికి ఫలితంగా మీకు ఎంతో కుటుంబంలో ఆరోగ్యమే కాక పిల్లలకి సంపద అన్నీ చేకూరుతాయి. దేశంలోని అనేక ప్రముఖ దేవాలయాల్లో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే ఆ రోజు ఉపవాసం ఉండి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి రోజు ఆదిత్య హృదయ పారాయణం, సూర్యాష్టకం చదవడం వల్ల అంతా మంచే జరుగుతుంది. ఏడు గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. సూర్యరథానికి ఉండే ఏడు గుర్రాలు ఏడు వారాలకి, పన్నెండు చక్రాలకి పన్నెండు రాసులని భావిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.